या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्करप्रभृतिर्देवैः सदा वन्दितां सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा दुर्गे व्रता हरतु देव देव सर्वकार्येषु सर्वदा सर्वमंगलमांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमस्ते. सुखकर्ता दुःखहर्ता वार्ता विघ्नाची दुर्गे पूर्णे सर्वांगी सुंदर गौरी दुराजी कंठी जळते मा मुक्तावाळाची. जय देव जय देव जय मंगलमूर्ती ओ श्री मंगलमूर्ती दर्शन मात्रे.
మన భైంసాలో శారదీయ నవరాత్ర చాలా శాంతియుతంగా జరిగింది. ఈ రోజు మన దుర్గా నిమజ్జనం కూడా జరుగు జరుగుతున్నాయి. సో మన భైంసాలో గణేష్ నిమజ్జనం కూడా చాలా శాంతియుతంగా అయింది. అదే విధంగా ఈ రోజు కూడా అదే గణేష్ లాగా మేము దుర్గా నిమజ్జనం కూడా జరుపుకోవడానికి కోరుకుంటున్నాము. ఉత్సవ సమితి నుండి మనకు బాగా సపోర్ట్ వస్తున్నది. ఈ ఈ రోజు మనకు ఆల్మోస్ట్ నాలుగు వందల మందితోని బందోబస్తు చేయడం జరుగుతున్నాయి. సో ఏం ఇష్యూ లేకుండా శాంతియుతంగా మేము మొత్తం నిమజ్జనం చేద్దాం. మేడం మొత్తం చూస్తుంది. దాంతో పాటు అడిషనల్ ఎస్పీ గారు, ఇంకా ఏఎస్పీ నిర్మల్ ప్లస్ నేను, మేము ఇక్కడే ఉంటాం. ఈ రోజు భైంసాతో పాటు ముధోల్లో కూడా నిమజ్జనం జరుగుతున్నాయి. సో అక్కడ కూడా బందోబస్తు పెట్టడం జరిగింది. సో ఏ ఇష్యూ లేకుండా మేము మొత్తం కాన్ఫిడెంట్, హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ ఉన్నాము. ఏం ఇష్యూ లేకుండా ఈ రోజు కూడా నిమజ్జనం అవుతుంది.
దుర్గామాత ఉత్సవాలు ప్రతిరోజు అమ్మవారు ప్రతి రూపంలో మనకు దర్శనం చేయడం జరిగింది. చివరి రోజు ఈరోజు మైసాపట్నంలో మనం అందరం కలిసి నిమజ్జనం చేస్తున్నాం. మొట్టమొదటిసారి యాదవ కులస్తుల దగ్గర పూజ చేసేసి ఇక్కడ భవానీ చౌక్లో మన మాజీ కౌన్సిలర్ విజయ్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరిగింది. మా సోదరులకు, హిందూ సోదరులకు అందరికీ ఒకటే చెప్తున్నాను, మాతకు తొమ్మిది రోజులు ఏదైతే మీరు నిష్ఠాపరంగా పూజ చేశారు, చెప్పులు లేక ఒక పూట అన్నం తిని పూజ చేసిన అదే ప్రకారం ఈరోజు నిమజ్జనం జరుపుకోవాలా. ఇప్పుడు పెద్దలు మన పూజ్యులు బబ్లు మహారాజ్ గారు చెప్పారు, ఈవినింగ్ వరకు సూర్యాస్త వరకు మనం పూజ చేసుకుంటే బాగుంటుందని. అది మన సోదరులు, హిందూ సోదరులు అందరూ పాటిస్తే అందరికీ సంతోషంగా ఉంటుంది. మన పిల్లగాళ్ళు ఎక్కడెక్కడ ఆడిపడుచులు ఎవరైనా పిల్లగాళ్ళు మాత చూడడానికి వస్తే, నైట్లో వస్తే చాలా ఇబ్బంది జరుగుతుంది. దానికోసం దయచేసి మరి అంద అందరు కమిటీ సభ్యులకు, హిందూ ఉత్సవ కమిటీలకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఈ ప్రోగ్రాము సక్సెస్ చేయాలని. అదేవిధంగా మా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి మా ముఖ్యమంత్రి గారు అనుకోండి, మా ఇన్ఛార్జ్ మంత్రి గారు అనుకోండి, ఎస్పీ గారు అనుకోండి, కలెక్టర్ మేడం అనుకోండి, అన్ని విధాలుగా దాదాపు ఇప్పుడే మన ఏఎస్పీ సార్ చెప్పారు, అన్ని విధాలుగా బందోబస్తు చేశాము. కానీ వాళ్ళ బందోబస్తు కన్నా మన బందోబస్తు కూడా చాలా మంచిగా ఉండాలా. అందరు కలిసికట్టుగా పోలీసులకు కూడా, రెవెన్యూలకు కూడా, మున్సిపాలిటీ కూడా ఇబ్బంది కాకుండా మనం అందరం శాంతియుతంగా ఏదైతే తొమ్మిది రోజులు పూజ చేసినాం, గణేష్ విసర్జన చేసుకున్నాము, బతుకమ్మ పండుగ చేసుకున్నాము, ఇది కూడా ఒక హిస్టరీలో మంచి పేరు వచ్చేటట్ల మీరు అందరూ కలిసి నా నేను కూడా పాల్గొంటాను. అందరు కలిసి ఘనంగా మన మాతా నిమజ్జనం చేద్దామని తెలుపు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.